కాంగ్రెస్ చేయలేని పని BJP వచ్చిన తర్వాత చేసి చూపించింది. Delhi గురుగ్రామ్ ట్రాఫిక్ జాముల్లో రోజు గంటలు గంటలుగా కూరుకుపోయే వాళ్లకు ఇది శుభవార్తనే చెప్పాలి. 18 ఏళ్లుగా వాయిదా పడిన ప్రాజెక్ట్ 6 ఏళ్లలోనే పూర్తి చేసి చూపించిన modi ప్రభుత్వానికి ఇది లైవ్ ఉదాహరణనే చెప్పాలి. ఈ టన్నెల్లోకి ఒక్కసారి ఎంటర్ అయ్యాక Delhi ఎయిర్పోర్ట్ 10 నిమిషాల్లో చేరిపోవచ్చు. ఎలా అనుకుంటున్నారా? పూర్తి వివరాలు వినండి. ఈ విషయాన్ని మనం చాడా శాస్త్రి గారి మాటల్లో విందాం. అతి రద్దీగా ఉండే Delhi గురుగ్రామ్ మధ్య ఎక్స్ప్రెస్ హైవే నిర్మించాలి అని Dwarka Expressway అనే పేరుతో ప్రతిపాదన 2006-7లోనే మన్మోహన్ ప్రభుత్వ సమయంలోనే ముందుకొచ్చింది. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం Delhi గురుగ్రామ్ మధ్య ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించడం. అయితే రాజకీయ చిత్తశుద్ధి లోపించడం, భూసేకరణలో ఇబ్బందులు అన్నీ వెరసి ఈ ప్రాజెక్టు యొక్క నిర్మాణ పనులు 2006 నుండి అనేక ఏళ్లు వాయిదా పడి 2014 వరకు కదలిక లేదు. చిట్ట చివరికి 2014లో modi ప్రభుత్వం వచ్చాక పనులు 2016లో పూర్తి స్థాయిలో ప్రారంభమైంది. 2018లో అధికారికంగా modi దీనికి భూమి పూజ చేశారన్నమాట. ఈ హైవే మొత్తం పొడవు 29 కిలోమీటర్లు, ఢిల్లీలో 10 కిలోమీటర్లు, హర్యానాలో 19 కిలోమీటర్లు. ఖర్చు మొత్తం సుమారు 9,000 కోట్లు అన్నమాట. ఈ ప్రాజెక్టు యొక్క పనులు దాదాపు 2024 మధ్య నాటికి పూర్తి అయ్యాయి. ప్రధాని modi గారు దీనిలో ఒక భాగం 2024 మార్చి 11న అధికారికంగా ప్రారంభించారు. ఇది ఇప్పుడు అన్ని విధాలా పూర్తయింది. ఈ ప్రాజెక్ట్ విశేషాలు ఏంటంటే, భారతదేశంలో సిటీ పరిధిలో నిర్మించిన అతి పొడవైన రోడ్డు టన్నెల్ ఈ మార్గంలో ఉంది. ఇది 3.6 కిలోమీటర్ల పొడవుతో ఉంటుంది. ద్వారకా సెక్టర్ 25 నుంచి IGI ఎయిర్పోర్ట్ టెర్మినల్ 3 వరకు ఈ టన్నెల్ ఉంటుంది. ఇది టన్నెల్ ప్లస్ అండర్ పాస్ రూపంలో ఎయిర్పోర్టుకు ట్రాఫిక్ను డైవర్ట్గా అనుసంధానిస్తుంది. ఇది భారతదేశంలో తొలి ఎలివేటెడ్ ఎక్స్ప్రెస్ వే. మొత్తం మార్గంలో అనేక భాగాలు ఎలివేటెడ్ స్ట్రక్చర్లో నిర్మించబడ్డాయి. ప్రతి వైపు 4 లైన్లు, మధ్యలో సర్వీస్ లైన్లతో ఇది 8 లైన్ల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే. india మొదటి ఇంటెలిజెంట్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ ITMS ఏర్పాటు చేయబడ్డ హైవే. స్మార్ట్ ట్రాఫిక్ కెమెరాలు, వాహన డిటెక్షన్ సెన్సార్లు ఏర్పాటు చేశారు. దీనిని హెరిటేజ్ మరియు టూరిజం హబ్లకు అనుసంధానం చేశారు. అంటే ఇది ద్వారకా, Delhi, గురుగ్రామ్ మరియు ఎయిర్పోర్ట్లు చేరుకోవడానికి వేగవంతమైన మార్గం ఏర్పాటు చేశారన్నమాట. ఇక్కడ హెచ్చు మొత్తంలో ఆక్రమణకు గురి అయిన భూములు, వివాదాస్పద భూములు ఉన్నాయి. వాటిని సత్వరం పరిష్కరించి త్వరగా భూసేకరణ జరిగిన అరుదైన విజయవంతమైన ప్రాజెక్ట్ అన్నమాట ఇది. ఇది Delhi ముంబై ఎక్స్ప్రెస్ వేకు గొప్ప వేగవంతమైన అనుసంధాన మార్గంగా ఏర్పడింది. ఇది modi ప్రభుత్వంలో రూపొందించబడిన మౌలిక వసతుల విప్లవానికి ఒక చిహ్నంగా చూపించబడుతుంది. అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ. అది ఏ ప్రభుత్వం ఉన్నా జరుగుతుంది. modi ప్రభుత్వం ప్రచారం ఎక్కువ.
గతంలో కూడా బోలు నిర్మించారు అంటూ కొందరు కాంగ్రెస్ సానుభూతి పరులు modi హయాంలో అతి వేగంగా జరుగుతున్న ఇన్ఫ్రా వృద్ధిని తక్కువ చేసి చూపే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారికి ఇటువంటి ప్రాజెక్టులు కనువిప్పు కలిగించాలి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ 2006-7 మధ్య అనుకున్న సుమారు 6-7 సంవత్సరాలు మన్మోహన్ ప్రభుత్వం వాయిదా వేస్తూ వస్తే modi అదే 6-7 సంవత్సరాలలో ప్రాజెక్ట్ మొదలుపెట్టి పూర్తి చేశారు. ఇదే తేడా మరి కాంగ్రెస్కి BJP కి.
ఇలాంటి విషయాలను మీరు ముందుగా తెలుసుకోవాలంటే MrMask ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోకండి. మీ యొక్క అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.